ఓకే, ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. సంతోషి మాత చరిత్ర ఒక్కసారి ఆమె గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. పూర్వం కలి ప్రభావం చేత సకల జనులు పాపకార్యాలు చేస్తూ ఆ పాప భారాన్ని అంతా భూదేవి మీద వేసేస్తూ ఉండేవారట. భూమాత ఆ పాప భారాన్ని మోయలేక విలవిల్లాడుతూ ఉండేదట. ఒకరోజు భూమాత ఈ పాప భారాన్ని మరింక నేను మోయలేనని చెప్పి ముల్లోకాలు తిరిగిందట. ముల్లోకాలు తిరిగి తన బాధని చెప్పుకున్నా ఎవరూ ఆ మాటని పట్టించుకోలేదు. నారద మహర్షి ఎదురయ్యారు. నారద మహర్షి చెప్పాడు, అమ్మా ఏం బాధపడకు, నీ బాధలు తగ్గాలంటే గణపతిని వెళ్ళి ఆశ్రయించి నీ బాధలు తగ్గుతాయి అని చెప్తే ఆమె గణపతిని ఆశ్రయించడానికి వెళ్ళిందండి. గణపతి దగ్గరికి వెళ్ళిన రోజు, ఆ రోజు శ్రావణ శుక్ల పౌర్ణమి, అంటే రాఖీ పౌర్ణమి రోజు ఆమె ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆమె చెప్పింది తన బాధలంతా. చెప్పిన తర్వాత గణపతి అక్కడ ఒక సర్పం చేత రక్షాబంధం కట్టించుకుంటున్నారు, రాఖీ కట్టించుకుంటున్నారు. కట్టించుకున్న తర్వాత నారద మహర్షి ఏం చేసినా లోక కళ్యాణార్థమే చేస్తారు. ఆయన ఏం చేశారంటే గణపతికి ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులకి ఏం చేశారంటే ఆయన లాభం సౌఖ్యం ఇద్దరు, వాళ్ళ లాభం క్షేమం ఇద్దరు. వాళ్ళు ఏం చేశారంటే గణపతి వెళ్ళి మీరు కూడా రక్షాబంధనం కట్టుకోండి అని చెప్పి ప్రేరేపించారు. ప్రేరేపిస్తే వాళ్ళు వెళ్ళి గణపతి దగ్గర మాకు కూడా రక్షాబంధనం కావాలని చెప్పి అల్లరి చేయడం మొదలుపెట్టారు. మొదలు పెట్టేసరికి గణపతి చూసి, నారదా పెడతావు ఏదో ఒకటి అని చెప్పి నవ్వి, నువ్వే పెట్టావు కదా ఈ సమస్య పరిష్కారం కూడా నువ్వే చెప్పు అనేసి అన్నారు. అప్పుడు ఆయన చెప్పారు, స్వామి గణపతి, నీ ముగ్గురు తల్లులు వాళ్ళ శక్తిని ఆవాహనం చేసి అష్టదళ కమలంలోని వాళ్ళ శక్తిని ఆవాహనం చేసి నీవు ఆ శక్తి అంతా ఏకమైనంత వరకు కళ్ళు మూసుకొని ఉండని చెప్పి ఆయన చెప్తారు. అప్పుడు ఆయన అలాగే అష్టదళ కమలాన్ని సృష్టించి అందులోని లక్ష్మీదేవి యొక్క శక్తి ఏంటంటే సకల సంపదలు నవనిధుల్ని ఆవాహనం చేశారు. తర్వాత సరస్వతి మాత యొక్క సకల కళలు సకల విద్యల్ని ఆవాహనం చేశారు. తర్వాత పార్వతీదేవి యొక్క సకల శక్తుల్ని ఆవాహనం చేసి అందులో పెట్టారు. పెట్టిన తర్వాత మూడు శక్తులు ఏకమయ్యాయి. ఏకమైన తర్వాత గణపతి తన నేత్ర కాంతితోని ఆ యొక్క అష్టదళ కమలం విడుచుకుంది. విడుచుకోగానే దానిలో నుంచి ఒక 8 ఏళ్ల పాప 4 చేతులతో ఉద్భవించింది. ఆ ఉద్భవించిన పాప మన సంతోషి మాత, 4 చేతులతో వచ్చింది.
ఆమె ఒక చేతితో ఖడ్గం, ఇంకో చేతితో శూలం, ఒక చేతిలో అభయ, ఒక చేతి అభయహస్తం, ఇంకో చేతిలో కుంకుమ భరణి పెట్టుకొని ఆమె వచ్చింది. ఈమె ఉద్భవించి కలియుగంలోని కలిమాయలో జనాలు అందరూ పాపకార్యాలు చేయకుండా ధర్మనీతితోని బ్రతుకుతారు. ఎప్పుడైతే సంతోషి మాత్రం మనమైతే పూజిస్తామో, ఆమెను ఆరాధిస్తామో, కలిమాయ మనకు మీద ఎక్కువ ఉండదండి. అది చేయడానికి ఆమె ఉద్భవించి వచ్చినది. ఆమెకి రూపావతి అని నామకరణం చేశారు. కానీ సకల జనుల సంతోషానికి కారణమయ్యింది కాబట్టి సంతోషి మాత అని ఆమెని పిలుస్తారు. ఆనాటి నుండి ఆమె సంతోషిని రూపాదేవిగా పిలువబడుతూ పూజలు అందుకుంటూ ఉన్నదండి. అయితే పూర్వకాలంలోని చందక దేశంలోని ఒక శోభానగరం అని ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ ఉన్నది. ఆ స్త్రీకి ఏడుగురు కుమారులు. ఆ ఏడుగురు కుమారులలో ఆరుగురు ధనం సంపాదిస్తూ ఉండేవారు. వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ధనం సంపాదిస్తూ ఉండేవారు. ఒక కుమారుడు మాత్రం సోమరిగా ఏ పని చేయకుండా ఉండేవాడు. తల్లి అందరినీ బాగా చూసేది, అతను మాత్రం బాగా చూసేది. కానీ ఆ విషయం ఆయనకు తెలిసేది కాదు. అందరూ తినగా మిగిలిన పదార్థాలు వాళ్ళు వదిలేసినవి తీసుకెళ్ళి ఆ కుమారుడికి పెడుతూ ఉండేది. ఆ విషయం ఆ కుమారుడికి కూడా తెలియదు. యుక్త వయసు రాగానే అందరికీ వివాహం చేస్తుంది, ఏడుగురికి కూడా. ఏడుగురికి వివాహం చేసిన తర్వాత ఈయన భార్య శ్రీకరుడు, అతని భార్య కళ్యాణి. కళ్యాణి ఒక రోజు ఇదంతా గమనించింది. అందరూ తిని వదిలేసిన ఆ ఎంగిలి ఆహారం మా ఇద్దరికి పెడుతుందని ఆమె గమనించింది. కానీ ఆమె బయటికి ఏమీ చెప్పలేని పరిస్థితి. ఎందుకు? భర్త సంపాదన ఏమీ లేదు. ఆమె అలాగా నిదానంగా ఊరుకుంది. ఒకరోజు శ్రీకరుడు తన తల్లి గురించి భార్య దగ్గర చాలా పొగుడుతున్నాడు. నా తల్లి ఎంత మంచిది, నన్ను ఎంత బాగా చూసుకుంటుందని. ఆమె చెప్పింది, నీ తల్లి ఇలాంటి ఆహారం పెడుతుంది, వాళ్ళు తినగా వదిలేసిన ఎంగిలి ఆహారం తెచ్చి నీకు నాకు పెడుతుంది, కావాలంటే నీవు గమనించు అని చెప్పింది. ఆయన చెప్పాడు, నేను గమనిస్తాను, అది నిజమయ్యిందా పర్వాలేదు, లేదా నీకు మాత్రం ఉంటుందని చెప్పి ఆయన ఆమెకి గట్టిగానే అనేసి ఆ రోజు నుంచి ఆయన గమనించాడు. ఒక రోజు ఇంట్లోనే ఉండి ఒక పక్కగా ఉండి చూస్తున్నాడండి. తల్లి మిగతా ఆరుగురు అన్నయ్యలకు వదినలకు పిండి వంటలతో ఆహారం వడ్డించి వాళ్ళు తినేసాక వెళ్ళిపోయి ఆ మిగిలిన ఇస్తరులో ఉండిపోయినవన్నీ ఏది ఒక పళ్ళెంలోని పెట్టింది. పెట్టి ఏమీ తెలియనట్టు కొడుకు దగ్గరికి వచ్చి, నాయన మీ అన్నయ్యలు వదినలు అందరూ తినేశారు, నువ్వు నీ భార్య మాత్రమే మిగిలేరు, మీ ఇద్దరు వస్తే ఆహారం పెడతాను అని చెప్పిందట. ఆయన వెళ్ళి చూసరికి అన్ని ఎంగిలి తీసి ఉన్నాయి. తల్లిని చూశాడు, చాలా బాధపడ్డాడు. కన్న తల్లి అలాంటి పని చేస్తుందని. అమ్మ నాకు ఆకలి వేయటం లేదు, నా భార్య కూడా ఆకలి లేదని చెప్పేసి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి భార్య దగ్గర ఏడ్చాడట. భార్య చెప్పిందట, ధనం మూలం ఇదం జగత్ అండి, డబ్బు లేకపోతే విలువ లేదు. మీరు సంపాదించకుండా కూర్చొని తింటూ ఉంటే ఎవరైనా ఇలాంటిదే చేస్తారు. భార్య మాటలు కళ్ళు తెరిచాడు. వెళ్ళి నేను సంపాదన కోసం విదేశాలకు వెళ్తాను, బయటికి వెళ్ళి సంపాదన చేసుకొని వస్తాను అని చెప్పాడు. అలాగే అన్నీ సర్దుకొని తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను సంపాదన కోసం వేరే దేశం వెళ్తున్నాను, మంచిది ఆయన బయలుదేరు అనేసింది. భార్య దగ్గరికి వెళ్ళాడు. భార్య అప్పుడే పిడకలు చేస్తుంది పేడతో. పిడకలు చేస్తుంటే భార్య దగ్గరికి వెళ్ళి, నేను విదేశాలకి ధనం సంపాదించడానికి వెళ్తున్నాను కనుక ఇగో నా బంగారు ఉంగరం నా గుర్తుగా నీ దగ్గర ఉంచు అని చెప్పి ఇచ్చాడు. నీ గుర్తుగా ఏదైనా నాకు ఇయ్యి అన్నది. నా దగ్గర ఏముంది స్వామి నీకు ఇవ్వడానికి అని చెప్పి ఆమె చేత పేడ చేతితో ఉన్న ఆ చెయ్యిని ఆయన షర్ట్కి అంటించింది ఆ చెయ్య. ఇదే స్వామి నా గుర్తు అని అన్నదట. ఆయన దాన్ని అసహించుకుంటే భార్య ప్రేమగా ఆనందించి ఆనందంగా అక్కడి నుంచి విదేశాలకి బయలుదేరాడు. వెళ్ళాడు. వెళ్ళి ఒక దేశం వెళ్ళాడు, కష్టపడి సంపాదించుకున్నాడు ఉద్యోగాన్ని ఒక వ్యాపారి దగ్గర. సంపాదించి చేసి ఆయన కష్టం ఎంతంటే రోజంతా కష్టపడి చూసి ఆ వ్యాపారి తన వ్యాపారంలో ఆయనకి భాగస్వామ్యం ఇచ్చాడు. ఇంకా ఆ కష్టం అది వృద్ధి చేస్తుంటే కొన్ని రోజులకు ఆ వ్యాపారికి చాలు నేను విశ్రాంతి తీసుకుంటాను, ఈ వ్యాపారాన్ని నీవే సొంతంగా నడిపించుకొని ఇచ్చారు. ఆయన ధన మార్గంలో పడిపోయాడు, భార్య ఇక్కడ ఉండిపోయింది. ఆయన అక్కడ సంపాదిస్తూనే ఉన్నాడు. ఉన్న తర్వాత ఇక్కడ ఈ భార్యకి అంత మామూలు కష్టాలు కాదు, పెడుతూనే ఉన్నది. పాపం బయటకు వెళ్ళి కట్టెలు కొట్టుకొని తెచ్చి అమ్ముకొని ఆ డబ్బుతో ఈమె బతుకుతూ ఉన్నది. అలా ఈమె ఒకరోజు కట్టెలు మోసుకొని వస్తూ ఉంటే అక్కడ చాలా దాహం వేసింది. మంచినీళ్ళ కోసం ఒక గృహంకి వెళ్ళింది. అక్కడ వాళ్ళు సంతోషి మాత వ్రతం చేస్తూ ఉన్నారు. ఈమె అక్కడ కూర్చొని ఆ వ్రతం చూసి మంచినీళ్ళు అడగకుండా ఆ వ్రతం అంతా చూసిందట. చూసిన తర్వాత వాళ్ళు ప్రసాదం పెట్టారు. తిన్న తర్వాత, అమ్మ ఏమిటి ఇదంటే, ఇది సంతోషి మాత వ్రతం. ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో వారి జీవితంలో కర్మలు తొలగి కలి ప్రభావం లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్తారట. అయితే వెంటనే అనుకుంటుంది, నేను కూడా ఈ వ్రతం చేసుకుంటాను, ఎలా చేయాలి, నియమ నిబంధనలు చెప్పారు. అందులో ఉంటాయి కదా, పులుపు తినకూడదు, ఇవి నియమ నిబంధనలన్నీ చెప్పారు. ఆమె వెంటనే ఆ కట్టెల మూట పెట్టుకొని, ఈ రోజు ఈ మూట ఎలాగైనా సరే అమ్మేసి ఆ డబ్బులతో నేను వ్రతం చేసుకుంటాను అని మనసులో అనుకోగానే ఒక ధనవంతురాలు ఎదురై ఆ మూట కట్టెల మూట కావాలని చెప్పి అక్కడే కొన్నదట. ఈమె ఆశ్చర్యపోయిందట. వెంటనే నేను మనస్సులో అనుకోగానే ఈమె రావడం ఏంటి, నా దగ్గర మూట వెంటనే కొనేసిందని చెప్పి ఆనందంతో ఆ డబ్బులు పట్టుకొని వెళ్ళి ఆ సామాన్లన్నీ కొనుక్కొని వస్తుంటే అక్కడ ఒక దేవాలయం ఉన్నదట. అక్కడ ఉన్న వాళ్ళని అడిగిందట, అయ్యా ఇది ఏ దేవాలయం? ఇది సంతోషి మాత ఆలయం.
ఆనందానికి అవధులే లేవట. తలుచుకున్న వెంటనే అమ్మ అక్కడ డబ్బులు సమకూర్చడం ఏంటి, ఇక్కడ ఆలయం నాకు ఎదురవ్వడం, వెంటనే ఆలయంలోకి వెళ్ళి ఆ పూజలు అన్నీ చేయించుకొని ఆ వ్రతం చేసుకొని ఇంటికి వచ్చిందట. అలాగా ఆ రోజు నుంచి ప్రతి శుక్రవారం ఆమె ఆ వ్రతం చేస్తూ చేస్తూ వచ్చిందట. కొన్ని రోజులకి కల్లోని స్వప్నంలో సంతోషిమాత కనబడి, ఇదిగో నీ భర్త ఎక్కడ ఉన్నాడో చిరునామా అని చెప్పగానే కళ్ళు తెరిచేసరికి అమ్మ లేదు కానీ నిజంగా ఆ చిరునామా పేపర్ ఆమె పక్కన పడిపోయి ఉన్నదట. వెంటనే ఆ పేపర్ చూసి భర్తకి ఇక్కడి నుంచి ఉత్తరం రాసిందట, నా పరిస్థితి ఇక్కడ ఇలా ఉంది, డబ్బు పంపించు. ఆ ఉత్తరం అందింది. వెంటనే ఆయన అక్కడి నుంచి డబ్బు పంపించడం మొదలుపెట్టాడు. ఈవిడ స్థితి ఇక్కడ మారింది, బాగుంది. అయినా అలా వెళ్తున్న కొన్ని రోజులకి ఈమెకు డబ్బు వస్తుందని అత్తయ్య గమనించి పిల్లల్ని పంపిందట, వాళ్ళ మనవల్ని, పెద్దవాళ్ళ పిల్లల్ని, మీ పిన్నికి ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది కనుక్కోండి అని. వాళ్ళు వెళ్ళారట. పిన్ని నీకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, మీ బాబాయ్ పంపిస్తున్నారా? ఆ పిల్లలు వాళ్ళతో మాట్లాడి చూసి ఆమె మనసులో కలిగింది, ఇన్ని రోజులు నాకు సంతానం లేదు, నా భర్త ఎక్కడికో వెళ్ళి ధనార్జుకున్నాడు, సంతానం ఉంటే బాగుంటుందా. సంతోషి మాత్రం అడిగింది, అమ్మ ఎంత ఉంటే ఏం లాభం, సంతానం లేదు, నాకు మాతృత్వం లేదు, జీవితం ఎందుకు, కాబట్టి నా భర్త ఎక్కడో ఉన్నాడు, ఆయన ఇక్కడికి రప్పించు, లేదా నన్నైనా అక్కడికి పంపించి నాకు సంతానం కావాలి అని కోరుకుంది. వెంటనే స్వప్నంలో సంతోషి మాత అతని దగ్గరికి వెళ్ళింది. నాయన, జీవితంలో డబ్బు ముఖ్యమే, ధనం కోసం వచ్చి నీ కుటుంబాన్ని మర్చిపోయి నీ భార్యను అక్కడ విడిచిపెట్టేస్తావు, అది ధర్మం కాదు. జీవితంలో భార్య భర్త సంతానం కూడా ఉండాలి, అదే ఆనందకర జీవితం అవుతుంది, పరిపూర్ణ జీవితం అవుతుంది అని ఆమె కళ్ళు చెప్పింది. ఈయన లేచి ఆశ్చర్యపోయారు, ఎవరో దేవతామూర్తి కనబడ్డది నాకు చెప్పింది, అది నిజమే కదా అని వెంటనే ఆయన బయలుదేరి వస్తున్నాడు. ఇక్కడ మళ్ళీ ఈమె దగ్గరికి అమ్మ కళ్ళలో కనబడి, నీ భర్త వస్తున్నాడు, నీవు కర్రలు 3 మూటలుగా చెయ్యు, ఒక మూట నది దగ్గర పెట్టు, ఇంకో కర్రల మూట నా దేవాలయం దగ్గర పెట్టు, ఇంకో కర్రల మూట నీ దగ్గర ఉంచుకొని నీ భర్త ఇంటికి వస్తున్న సమయంలో అది గమనించి మీ అత్తని నీకు రోజు ఆమె ఒక పళ్ళెంలో బొచ్చు పళ్ళెం అంటారు, అలాంటి దాంట్లో ఆహారమును ఒక గ్లాస్తో పని వేస్ట్ గ్లాస్లోని నీళ్ళు అలా చూసేదనమాట. ఆ రెండింటిలో ఆహారం పెట్టి వాటర్ ఇమ్మని, మంచినీళ్ళు ఇమ్మని నీ భర్త వింటున్నట్టు నీ అత్తకి చెప్పు అని ఆమె స్వప్నంలో చెప్పింది. చెప్తే ఈమె అలాగే ఎదురు చూసింది. అక్కడ ఒక మూట పెట్టింది, దేవాలయంలో ఒక మూట పెట్టింది, ఇంటి దగ్గర ఒక మూట ఉంచింది. భర్త వచ్చాడు. నావలో ఆ నది దాటగానే విపరీతమైన చలి, మంచు పడిపోతుంది, చలికి వణికిపోయాడు. ఒడ్డుకు వచ్చేసరికి కర్రల మూట ఉన్నది. వెంటనే ఆ కర్రల మూట మంట వేసుకొని చలికాగాడు. చలికాగి కొంతసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ప్రయాణం అయ్యాడు. ఆకలి వేస్తుంది, తిండి లేదు. కరెక్ట్గా దేవాలయం దగ్గరికి వచ్చాడు. అక్కడ మళ్ళీ కర్రల మూట కనబడ్డది. ఆ మూట ఇప్పి వెలిగించి వంట చేసుకొని తినేసి ప్రయాణం అయ్యాడు. కరెక్ట్గా ఇంటి దగ్గరికి వస్తున్న సమయంలో ఈ భార్య గమనించి ఆ కర్రల మూట నెత్తి మీద పెట్టుకొని అత్త దగ్గరికి, అత్తని తలుపు కొట్టి, అత్తయ్య నేను వచ్చాను, నా పళ్ళెంలో నాకు ఇంత ఆహారము నీరు పెట్టు అని అన్నది. ఆ భర్త వెనక నుంచి చూస్తున్నాడు. ఆ అత్త తీసుకొచ్చి ఆ పళ్ళెంలో అది చూసి బాధపడిపోయాడు. ఇన్ని సంవత్సరాలు, 12 సంవత్సరాలు ఎన్ని ఉండిపోయాను, నా భార్య ఎక్కడ ఇంత దరిద్రం అనుభవిస్తూ ఉన్నదా, నా తల్లి ఇన్ని బాధలు పెట్టిందా అని బాధపడి ఆ తల్లి దగ్గర నుంచి ఆ భార్యను తీసుకొని వెళ్ళి వాళ్ళిద్దరూ ప్రతి శుక్రవారం సంతోషి మాత వ్రతం చేసి వారికి పండంటి మగబిడ్డ పుట్టాడు. బిడ్డ పుట్టిన తర్వాత అమ్మవారికి ఉద్యాపన చేసి వాళ్ళ జీవితాన్ని సుఖంగా గడిపారు. అది సంతోషి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన కొన్ని పాయింట్లు అంటే ఏంటంటే, ప్రతి పూజలో నియమం ఉంటుందండి. నియమాలు అనేవి ప్రతి పూజలోని ఉంటాయి. అయితే నియమాలు ఎంతవరకు అన్నది మనం తెలుసుకోవాలండి. ఎందుకు చెప్తున్నానంటే